యూట్యూబ్ గురించి పక్కన పెడితే, యూట్యూబ్‌కి రాకముందు మీరు చాలా దగ్గరలు తిరిగారు, వర్క్ చేశారు అన్నారు కదా!
హ్మ్.
హ్మ్.
సో, మనం ఊరు వదిలేసి బయటికెళ్తున్నామంటే ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలి అన్నట్టు ఎళ్తాం.
హ్మ్.
అవును.
హ్మ్.
సో, అక్కడ అంతగా లేనట్టు అనిపిస్తుంది.
లేదు.
అవును.
లేదు.
సో, ఎప్పుడైనా అనిపించిందా? ఇక్కడెందుకు మనకి <smacks lips> ఈ కష్టాలు, ఊరెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుంది బ బెటరని?
అనిపిస్తది. అంటే ఒకరి కింద పని చేసేటప్పుడు ఎవరికైనా అనిపిస్తది.
హ్మ్.
ఏందిది ఈ పని ఈళ్ళ కింద పని చేసి ఊకే చేసిన దానికన్నా, మనదేందో మనం మనకంటూ ఒక పని మన ఊర్లే మన పొలం అవన్నీ ఉన్నాయి చేసుకోవాలని గానీ, అప్పుడెందుకో రాబుద్ది కాలే.
ప అప్పుడు వాటర్ లేదన్న ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వాటర్ లేదు. ఇంగ అయినా ఎందుకో అప్పుడు రావాలనిపియలే.
చేసుకునేంత వాటర్ లేదు.
అది మెయిన్ ఊరికి రావడం అంటే ఏదో రావాలి ఊర్లో వ్యవసాయం చేయాలని కూడా ఏం రాలే అన్న మేము.
అవును. హ్మ్. హ్మ్.
కరోనాకు భయపడొచ్చినాం అంతే మేము.
<chuckles>
హ్మ్.
అక్కడుంటే ఏమైతదో చిన్న పిల్లలు మళ్ళా హెల్త్ నాకు బాగుండదు అనేసి అట్లా భయపడేసి వచ్చినా గానీ, మేము వ్యవసాయం చేద్దాని అని ఏం రాలే.
అవును. హ్మ్. హ్మ్.
వ్యవసాయం చేయాలి ఇక్కడనే ఉండాలని కూడా ఏం రాలే.
హ్మ్.
ఇప్పుడు అనిపిస్తది ఇక్కడి నుంచి పోవద్దు అని ఇగ. <chuckles>
<chuckles>
<chuckles> ఎందుకు ఆ డిఫరెంట్ ఎప్పుడు ఎప్పుడు తెలిసింది మీకు?
మళ్ళా సిటీకొద్దు అని. అంటే ఎంతైనా కొంచెం అక్కడ గాలి వాతావరణానికి కూడా హెల్తులు బావుండవు.
హ్మ్.
ఇక్కడైతే అసలు ఏదుండదు. ఎండ, గాలి అన్నీ ఉంటది.
హ్మ్.
ఇగ మంచిగుంటదనమాట.
హ్మ్.
హెల్తులు కూడా బావుంటాయి ఇక్కడొస్తే.
హ్మ్.
అది.
సో, కరోనా తర్వాత చాలా మందికి అర్థమైందంటారు.
అందుకనేసి నాకిక్కడనే.
<chuckles>
చాలా మందికి మరి.
హ్మ్.
ఆ! అర్థమైంది. అంటే కొందరికేమో ఈ ఎండలకి ఇగ చేయలేక కూడా సిటీలుండాలి, చెయ్యాలి అనుకుంటారనమాట.
హ్మ్. హ్మ్.
అట్లా. ఇగ ఎండలైనా, నీడలైనా ఇగ కష్టపడదాం ఈడనే మన ఊర్లో మనం ఉండాలి అన్నట్టుగా ఉంటే ఇక్కడనే ఉండొచ్చనమాట.
హ్మ్. హ్మ్.
అట్లా.
అంటే ఈ వ్యవసాయం కోసం చూస్తే అందరూ ప్రతి ఒక్కరు గూడా <smacks lips> సిటీలో మాట్లాడుతారు.
హ్మ్.
ఆహ్, వ్యవసాయం చేసిన రాజే అదే రైతే రాజు అని.
హ్మ్. రాదు.
హ్మ్.
సో, ఇంత గొప్ప గొప్పగా చెప్తారు. బట్ చేసే వాళ్ళ కష్టం అది మనకు ఆ కష్టానికి ఫలితం రావట్లేదని చాలామందంటారు.
అవును.
చాలా రాదన్న అట్లా రాదు.
సో, మీ వరకు ఏం జెప్తారు? ఆ కష్టానికి ఫలితం వస్తుందంటారా?
అంటే కష్టపడితే వస్తదన్న. కానీ అది వర్షాలతోటి ఉంటది గదా! ఒక్కోసారి మనం చేతికొచ్చినంక వర్షము కోతకొచ్చే మూమెంట్‌లో గూడా రాళ్ళ వానలు, ఇట్లా చెడగొట్ల వానలంటారు.
హ్మ్. పడకపోతే అవును.
అవి వానలు పడ్డాయనుకో అన్నీ వడ్లు రాలిపోతాయి.
హ్మ్. అవును.
అప్పుడు ఇంకా రైతుకేముంటది వడ్లన్నీ రాలిపోయినాయనుకో నీకు ఏదో ఒక పది రూపాయలు వస్తాయన్న దాంతోటే గదా ఆరు నెలలు పంట పండుతది మనకు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు దాకా మనం కష్టపడతాం.
హ్మ్.
దాని మీదనే ఆధారపడి ఉంటాం గూడా మళ్ళా.
హ్మ్. హ్మ్.
అదొస్తేనే మనము ఇప్పుడు ఆరు నెలలకు చిట్టి ఊర్లలో ఎట్లుంటదంటే ఆరు నెలలకు ఒక చిట్టి కట్టుకుంటామని అట్లుంటది.
హ్మ్.
అట్లాంటప్పుడు మనం దాని మీదనే ఉంటాం కాబట్టి ఆ వానొచ్చి, ఆ వడ్లు రాలి, రేటు లేక ఉన్నొడ్లకు గూడా రేటు లేకుంటే ఇంకా రైతు ఏడ రాజయితాడిగ?
హ్మ్. హ్మ్.
కాడు గదా! అది ఎంతకు ఏ అడ్డి పావుషేరు అడుగుతాడు.
హ్మ్.
అప్పుడు మనం ఇస్తాం. ఆ పెట్టిన పెట్టుబడికి గాడు కూడా ఆడికి ఆడికి వెళ్ళడానికి కూడా చానా కష్టపడాల్సొస్తది అప్పుడు.
హ్మ్.
అందుకనేసి ఏం చేస్తామంటే ఈ రైతు రాజు అంటే రైతు మంచిగా వండి వాటరుండి చేస్తే రైతు రాజే అయితాడు.
హ్మ్.
మంచిగా వండితే.
హ్మ్.
కానీ ఇట్లొచ్చిందనుకో
అన్ని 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 వాటిలు కుదరదన్న.
అట్లా.
అన్ని స- అన్ని సార్లు కూడా రాదు.
హ్మ్. అవును.
ఒక్కోసారి పెట్టుబడి కూడా మీద పడతదన్న.
హ్మ్.
హ్మ్.
చేత చేస్తే.
అట్లా.
హ్మ్.
పడతది. ఆ టైంలో ఏం చేయలేము ఇగ మనం. ఏం చేస్తాం ఇంగ? అప్పుడు రేటుండదు. ఒక్కోసారి పంట పండదు మనకు.
హ్మ్.
అట్లా అయిపోతదనమాట.
హ్మ్. సో, అంటే సంవత్సరానికి ఎన్ని సార్లేస్తారు ఈ వరి పంట? ఇప్పటికి గూడా ఉన్నదా?
రెండు సార్లు.
అంటే నేనెక్కువగా మా సైడ్ చూస్తే అంటే వేసవి కాలంలో అంతగుండదు.
హ్మ్.
హ్మ్.
అయినా ఇంకా అంత పచ్చగా
హ్మ్.
రెండు సార్లేస్తాం.
భలే ఉంది. రెండు స్ హ్మ్.
వానాకాలం, ఎండాకాలం.
ఎండాకాలం. హ్మ్.
అంటే వానాకాలం అంటే పోనీ ఓకే. నీరుంటది. బానే ఉంటదండి.
హ్మ్.
ఎండాకాలం వచ్చేసరికి మనకి వాటర్ ప్రాబ్లమ్ చాలా ఉంటది
అవును.
చాలా వస్తది ప్రాబ్లమ్.
గదా!
హ్మ్.
హ్మ్.
సో, ఎలా మరి?
ఇంగ అంటే వరుస తల్ల లెక్క రెండు రోజులకొక తడి, మూడు
గట్టిగా ఉన్నంత వరకే కవర్ చేసుకొని పెట్టుకోవాలది.
హ్మ్.
రోజులకొక తడి అట్లా పెట్టుకుంటామనమాట.
ఓకే.
హ్మ్.
కంటిన్యూగా ఇగ బావి దగ్గరనే ఉండి, అది కరెంట్ కరెక్ట్‌గా ఇస్తే కొంచెం అట్లా పెట్టినా వారుతది.
పొలం బాగా
ఇగ కరెంట్ కరెక్ట్ లేదనుకో పెట్టినది కూడా ఎండిపోతది ఇగ పొలం.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు కరెంట్ కరెక్ట్‌గా వస్తుందా
ఆ! మంచిగనే
ఆ!
విలేజుల్లోకి?
వస్తుంది.
మంచిగా మంచిగనే వస్తది.
హ్మ్.
హ్మ్.
ఒకప్పుడు బాగా ప్రాబ్లమ్ ఉండేది కదా!
ఓ చానా ప్రాబ్లమ్
హ్మ్.
కరెంట్ ప్రాబ్లమ్.
కరెంటు.
మేమప్పుడు చేయముందుకు ఆ ప్రాబ్లాలు అందరూ ఫేస్ చేసిర్రు గానీ, మాకు ఇగ మేమొచ్చినంకైతే ఆ!
హ్మ్. మీరు అడుగెట్టిన తర్వాత అది కూడా పోయిందంటారా?
ఆ!
అదేం లేదింగ.
<chuckles>
మాకు ఆ ప్రాబ్లమ్ ఏం రాలేదు.
ఏం లేదు.
హ్మ్.
మేమిప్పుడు ఈ పొలమంతా గూడా మేము పారది అనుకున్నాం.
హ్మ్.
కానీ వరుస తల్ల లెక్క వారిచ్చినాం.
హ్మ్.
ఇగ అయ్యింది. ఇంగ ఏమైతదిలే అనుకున్నాము. అది కోసేసినాం. ఇది కొంచెమే ఉంది
<chuckles>
హ్మ్.
ఇంకిప్పుడు మాది.
ఇంకే పంటలేస్తారు?
అట్లా.
మొన్న టమాటా పంటలు గూడా ఏవో ఒకసారి చెప్పారు.
ఆ!
అది కూడా లాస్ అయిందన్న. అది కూడా లాస్ అయింది.
హ్మ్.
అది చేయనీకి
అది కూడా లాసేనా?
లాసే.
రావాలె.
ఆ!
హ్మ్.
ఆహ్, దాని గురించి తెలవాలే. తోట అంటే దాంట్లో అనుభవం ఉండాలె మెయిను.
హ్మ్.
హ్మ్.
మాకది కరెక్ట్‌గా తెలవలే.
హ్మ్.
ఒకసారి బానే వచ్చింది ఫస్టు సారి.
హ్మ్. సెకండ్ సార్.
ఇంగ అంటే మంచిగా పంట పండింది.
హ్మ్.
హ్మ్.
కానీ రేట్ లేదు.
అప్పుడు రేట్ లేదు.
ఆ!
ఆ!
హ్మ్.
రేటుంది గానీ పంట పండలే.
<chuckles>
హ్మ్.
అట్లా.
అంత పురుగు తలిగింది. ఎన్ని మందులు కొట్టినా గాని అసలు రాలే.
అవ్వలేదు.
అది మొత్తానికి మీద పడింది. ముప్పై వేలు ముప్పై వేలు పెట్టినాం.
హ్మ్.
హ్మ్.
ఏం రాలేదు దాంట్ల.
అయ్యో!
ఖతం తీసేసినాం. ఇంకేం చేస్తాం ఇగ.
సో, కొన్ని సార్లు అలాగే అవుతుంటాయి గదా!
ఆ!
ఆ! అయితే
ఇగ అంతే కొంచెం ఎంత అనుభవం ఉన్నోళ్ళకి కూడా ఒక్కొక్కసారి అయితదిలే.
హ్మ్.
రేటుండదు అదొచ్చిన టైంకు. అది టమాటా రేట్ ఎప్పుడుంటదో తెలవదు. ఎప్పుడు పోతదో తెలవదు.
హ్మ్.
అది కరెక్ట్‌గా ఎట్లా చెప్తాం మనం చెప్పలేం గూడా దాని గురించి.
ఓకే. అండ్ యూట్యూబ్ వరకొచ్చేస్తే అంటే ప్రతి యూట్యూబ్ ఛానెల్ ఏదైనా మెయింటైన్ చేయాలంటే ఒక కెమెరామాన్ ఉండాలి అదని.
హ్మ్.
మీరు మరి జ పక్కనున్నోడినే కెమెరామాన్ చేసేసారు.
ఆ!
హస్బెండ్‌నే కెమెరామాన్‌గా చేసేసారు.
<laughs>
హ్మ్.
ఇంక ఎవరేస్తారన్నా? మరెవరు తీస్తారు? ఆయనే తీయాలి గదా!
ఆ!
హ్మ్.
మరి తప్పదు ఇంకప్పుడు.
అంతేలే భార్యకి భర్తే కదా సాయం.
హ్మ్.
ఆ! సాయం చేయాల్సింది ఆయనేగా మరి ఇంకెవరు
అంతే మరి.
హ్మ్.
చేస్తారిగ?
అంతే.
ఆ!
హ్మ్.
మరి. ఆయనకు గూడా ఇష్టముంది కాబట్టే గదా! చేసేది మనం. అది మెయిను.
హ్మ్. ఇష్టం లేకపోతే మనమెందుకు జేత్తాం?
ఆ! అంతే గదా!
హ్మ్.
ఇష్ ఎవ్వరికిష్టం లేకున్నా చేయలేమన్నా.
అవును. అవును.
హ్మ్.
ఆయనకిష్టం లేకున్నా, నాకిష్టం లేకున్నా చేయలేం గదా!
హ్మ్.
అది మెయిను.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.